విశాఖ సీఐఐ భాగస్వామ్య సదస్సు వేదికగా పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖకు మొత్తంగా AP Maritime Board, AP Airport Development Corporation లిమిటెడ్లతో జరిగిన 18 ఒప్పందాల ద్వారా రాష్ట్రానికి 1,04,914 కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. వీటి ద్వారా సుమారు 75,994 మందికి పైగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించనున్నాయన్నారు. సీఎం చంద్రబాబుపై నమ్మకంతో విదేశీ పెట్టుబడిదారులు కూడా రాష్ట్రంలో లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చారంటున్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డితో ETV ప్రత్యేక ముఖాముఖి.
సదస్సులో I&I శాఖ అత్యధిక పెట్టుబడులు సాధించింది. మరి ఆ శాఖ ద్వారా ఏ ఏ పెట్టుబడులు వచ్చాయి ఏంటి అని వివరించేందుకు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అటు నౌకాశ్రయాలు కానీ, విమానయాన రంగం కానీ, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగం కానీ, వీటికి సంబంధించి ఈ సిఐ భాగస్వామ్య సదస్సులో దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు అవి సాధించారు. వీటి ద్వారా ఎన్ని ఉద్యోగాలు అవి లభిస్తాయంటారు? అసలు మొత్తం ఎన్ని పెట్టుబడులు అవి జరిగాయి ఏంటి?
చాలా సంతోషంగా, గర్వంగా కూడా ఫీల్ అవుతా ఉన్నాము. ఏదైతే I&I శాఖ ద్వారా 38 సంస్థలు దాదాపుగా 2 లక్షల కోట్లకు రూపాయలకు పైగా ఇన్వెస్ట్మెంట్ చేశారు. వాటి ద్వారా 3,10,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం. చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద నమ్మకముతో ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఏదైనా ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని వారికి ఏదైతే ఇన్సెంటివ్స్ కావచ్చు, మిగతావి కావచ్చు, ల్యాండ్ అలొకేషన్ కావచ్చు, ఏ విషయం వచ్చినా కానీ కూడా చంద్రబాబు గారు నెరవేరుస్తారు, కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రభుత్వం మీద నమ్మకంతో ఈరోజు పెట్టుబడులు కూడా వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మా నారా లోకేష్ బాబు గారు ఏ కార్యక్రమాన్ని పట్టుకున్నా ఒక పట్టుదలతో పెట్టుబడులు అందరికీ కూడా వారికి కావాల్సినటువంటి హామీలు ఇవ్వడం కానీ, కన్విన్స్ చేయడం కానీ, ఈరోజు ఒక పట్టుదలతో రాష్ట్రానికి సెకండ్ అంబాసిడర్గా లోకేష్ బాబు గారు కూడా నిలబడతారని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాను. ఈరోజు ఎక్కడ పెట్టుబడులు కావాలన్నా విశాఖపట్నం చుట్టుపక్కల కావచ్చు, రాయలసీమలో కావచ్చు, ఉత్తరాంధ్రలో కావచ్చు, అదేవిధంగా ఈరోజు మా యొక్క కర్నూలుకు వచ్చేటువంటి పరిశ్రమలు ఓర్వకల్ పారిశ్రామిక కారిడార్ ఉంది. ఆ కారిడార్లోకి ఇప్పటికే అనేకమైనటువంటి పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా డ్రోన్స్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా నిన్న మాతో తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా ఎంఓయూ చేశారు. ఖచ్చితంగా తొందరలోనే పెడతామంటున్నాము. కొత్తగా ఎయిర్పోర్ట్లు కొన్ని వస్తూ ఉన్నాయి. ఇంకొక 5 ఎయిర్పోర్ట్లు రావడం జరుగుతూ ఉన్నాయి. షిప్ యార్డ్స్, షిప్ బిల్డింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఎక్కడంటే అందులో ఎందుకంటే సీ కోస్ట్ దాదాపుగా 1050 కిలోమీటర్ల సీ కోస్ట్ ఉంది మాకు. ఈ సీ కోస్ట్ ప్రతి 50 కిలోమీటర్లకు ఒకటి చేయాలని చెప్పి సీపోర్ట్ గారిని కట్టాలని చెప్పి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా అన్ని రకాల పరిశ్రమలంతా కూడా ఈరోజు విప్లవాత్మకంగా మార్పులు వచ్చాయి. అనేక పరిశ్రమలు వస్తున్నాయి, IT పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. ఎనర్జీకి సంబంధించినట్టు కూడా కోట్ల రూపాయలతో ఈరోజు ఎనర్జీ కార్యక్రమాలు కూడా పెడతా ఉన్నారు. ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలు, అటు పవన్ కళ్యాణ్ గారి కోఆపరేషన్తో, ఇటు లోకేష్ బాబు గారి పట్టుదలతో లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఎంత ఆనందంగా ఉందంటే మేము ఊహించిన దానికంటే ఎక్కువగా ఉంది. మేము ఎక్స్పెక్ట్ చేయలే ఇన్ని లక్షల కోట్ల రూపాయలు, ఇంత పెద్ద పెద్ద కంపెనీలు, బయట కంపెనీలు. గతంలో మాదిరిగా మేము ఎవరితో కూడా చిన్న చిన్న పరిమితులు కానీ ఇవన్నీ కూడా చేయడం లేదు. ఖచ్చితంగా ఎంఓయూ తీసుకొచ్చేటప్పటికీ ఆ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ బ్యాలెన్స్ షీట్ ఏంటి, ఇంతకుముందు గతంలో వారికి ఎక్స్పీరియన్స్ ఉందా, ఏ విధమైనటువంటి కంపెనీలు చేశారు, ఏ విధంగా చేశారనేటివి కూడా మేము అన్ని కూడా తీసుకోవడం, వాటి వెనక వాళ్ళ బ్యాలెన్స్ తెప్పించుకోవడం, వీటన్నిటి కూడా చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క కంపెనీలు ఏవైతే ఈరోజు ఎంఓయూ చేశాయో వీటన్నిటి కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి నెల రివ్యూ చేస్తాను. ఆ నెలలో రివ్యూ చేసినప్పుడు కూడా ఎక్కడెక్కడ వారికి ఇంకా అనుమతులు కానీ ఇంకా వేరే విషయాలలో కానీ వాటన్నిటిని కూడా ఆ శాఖకు సంబంధించిన మంత్రిని బాధ్యులు చేస్తూ ఉన్నారు. మేము కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ప్రతి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేస్తామని, ఈ వచ్చిన పరిశ్రమలన్నింటినీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
అన్నీ ల్యాండ్ అయ్యే దిశగా ఎలా కార్యాచరణ అది రూపొందించుకున్నారు? అంటే ఒప్పందాలు మాత్రమే కాదు, ల్యాండ్ అయ్యేలాగా చూస్తామని కూడా చెప్పారు సీఎం గారు. ఆ దిశగా మీరు ఎలాంటి బాధ్యత అది తీసుకుంటారు?
కమిటీ మాదిరిగా వేసేసి ఈ కమిటీ ఎప్పటికి ఎప్పుడు మనం ఎంఓయూ చేసుకునే కంపెనీ ఎక్కడ వచ్చింది, ఎందుకు అక్కడ ల్యాండ్ ఏమైనా అక్విజిషన్లో ప్రాబ్లం ఉందా, ఇంకా ఏ వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయా, స్థానికంగా ఉండేటువంటి పనులు ఏమైనా వారికి ఏమైనా ఆటంకాలు ఉంటే వాటిని కోఆపరేట్ చేసుకోవడము, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు కూడా దానికి నియమిస్తామన్నారు. వీటన్నిటిని పెట్టుకొని ఖచ్చితంగా మేము ఏదైతే అనుకున్నామో అనుకున్న లక్ష్యాన్ని చేరడానికి ప్రయత్నం చేస్తాం, లక్ష్యం నెరవేరుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను.
కొత్తగా ఈ ఎస్క్రో కాన్సెప్ట్ అనేది, అకౌంట్ అనేది ఏంటి సార్? ఇది ఎలా పనిచేయబోతుంది ఏంటి?
ఎస్క్రో అంటే ఒకరికి నమ్మకం కలిగించాలి. గత ప్రభుత్వం చేసిన పాపాలు, గత ప్రభుత్వం చేసినటువంటి నాయకులు వాళ్ళు చేసినటువంటి కూడా పరిశ్రమలు పారిపోయాయి. ఈరోజు ప్రభుత్వం మీద నమ్మకం రావాలంటే ఒక మనిషి, ఒక లీడర్ చెప్పిన తర్వాత ఇది మీకు మా షూరిటీ, ఇది మీకు పాలసీకి మేమేం చెప్పామో ఆ పాలసీలో మీకు కట్టుబడి ఉన్నాము, మీకు ఇన్సెంటివ్స్ ఇవి చెప్పామో ఆ ఇన్సెంటివ్స్ అన్ని కూడా ఎస్క్రోలో పెడుతున్నాము, మీరు పని చేయండి, ఇన్సెంటివ్స్ రెడీగా ఉన్నా మీరు వాడుకోండి అని చెప్పడానికి మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
ఈ శాఖ పరంగా మొత్తం ఎన్ని సంస్థలు వచ్చాయి, ఏంటి వాటి వివరాలు అది చెప్పండి.
38 సంస్థలు వచ్చినాయి మాకు. దాదాపుగా 2,10,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ వచ్చాయి. అదేవిధంగా 3,06,000 మందికి ఉపాధి కల్పిస్తా ఉన్నాము. వీటన్నిటిని కూడా నేను కూడా ప్రతి నెల రివ్యూ చేసుకుని ఆ శాఖలో ఏదైనా అవసరమైతే గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలు తీసుకొని కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇది I&I అలాగే నౌకాశ్రయాలు, విమానయాన రంగాలకు సంబంధించిన పెట్టుబడులకు సంబంధించి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి స్పందన. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో విశాఖపట్నం నుంచి VSN Krishna, ETV news, over to studio.